హాయ్ అండి. లాస్ట్ ఎపిసోడ్లో 2 అంశాలు కలపడం విన్నారు కదా. ఇప్పుడు మూడో అంశం నీ పాదముద్రలు. ఆదివారం రోజు కావడంతో ముగ్గురు కూర్చున్నారు హాల్లో. నిజానికి సందీప్కి ఆ రోజు కూడా ట్యూషన్ ఉంది. అది 3 గంటల పాటు కొనసాగుతూ ఉంటుంది. మొదట్లో అడిగేవాడు సండే కదా బయటికి వెళ్దామని. కానీ వాళ్ళిద్దరికీ దొరికేది కూడా ఆ ఒక్కరోజే ఖాళీ అవడంతో వాళ్ళు పెద్దగా ఇష్టపడేవారు కాదు. దాంతో ఇంకా తర్వాత అడగడం మానేశాడు వాడు. ఏంటి డాడీ ఈరోజు అంటూ సందీప్ స్టార్ట్ చేశాడు. ఏం లేదురా, నీతో మాట్లాడదామని అన్నాడు రఘు. అడగండి డాడీ అన్నాడు హుషారుగా. నీకు అమ్మమ్మ ఇంటికి కానీ నాన్నమ్మ ఇంటికి కానీ వెళ్ళడం నచ్చుతుందా అన్నాడు. ఎందుకు నచ్చదు డాడీ, అక్కడ పిల్లలతో ఆడుతుంటే టైం కూడా తెలీదు. కానీ డాడీ అక్కడ లాంగ్వేజ్ మాట్లాడాను అని టీచర్ పనిష్మెంట్ ఇచ్చింది, గుర్తులేదా అన్నాడు. అప్పుడు నువ్వు చిన్నవాడివిరా, ఇప్పుడు నీకు తెలుసుగా అన్నీ అన్నాడు రఘు. I know daddy అని హుషారుగా. అంటే మనం ఊరు వెళ్తున్నాం అన్నాడు. మనం కాదు నువ్వు, నేను చెప్పేది శ్రద్ధగా విను అని భార్య వైపు చూసి, చందన నువ్వేమైనా చెప్తావా అన్నాడు. లేదు, మీరు చెప్పండి వింటున్నాను అంది. ఓకే అయితే అని మొదలుపెట్టాడు. దీపు, నీకు వచ్చే వెకేషన్స్ ఓన్లీ 1 వీక్, నీకు ఇచ్చే వర్క్ అంటూ మాట పూర్తి కాకుండానే 1 లేదా 2 రోజుల్లో కంప్లీట్ చేస్తాను అన్నాడు సందీప్. అలా కాదురా, స్కూలు ఉన్న రోజు ఎలా లేస్తావో అలానే ఎర్లీగా లేవాలి. నీ వర్క్ను బట్టి డైలీ ఎంత టైం పడుతుందో అంచనా వేయి. ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేయాలి. డైలీ ఒకే టైం మెయింటైన్ చేయాలి, వాయిదా అస్సలు వేయకూడదు అని మళ్ళీ వారి భార్య వైపు చూస్తూ, చందన వాడి వర్క్ను బట్టి టైం మేనేజ్ చేయడంలో మొదట్లో మనం హెల్ప్ చేయాలి. ఒకసారి టైం మేనేజ్ చేస్తే వాడికే అలవాటు అవుతుంది అన్నాడు. అంటే ఎప్పుడు లెగాలో వాడు ఎప్పుడు తినాలో మనం రాసి ఇస్తే వాడు అది చెయ్యాలి. అలా అయితే వాడు అక్కడున్నా ఇక్కడున్నట్టే అంది. కాదు చందన, ఓన్లీ హోంవర్క్ క్యాలిక్యులేటర్లోనే మన హెల్ప్ ఇచ్చేది. కానీ దీపు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు వేస్తున్న అడుగులు నీ వెనక వారికి ఆదర్శం కావాలి. నీ పాదముద్రలు అందరికీ బాట కావాలి. నువ్వు దేనిని కోల్పోకుండా బ్యాలెన్స్ చేసుకో. ఆడుకోవడాన్ని ఎంత ఎంజాయ్ చేస్తావో చదువుకోవడం కూడా అంతే ఎంజాయ్ చేయాలి. ఏదీ కష్టం కాదు ఇష్టపడితే అన్నాడు రఘు. ఇప్పుడు నాలుగో అంశం కలుపుదాం, యోగాలో మగువ. ఈ కథ కంటిన్యూ చేద్దామా? రఘు చెప్తున్నది వింటూ, ఓకే డాడీ, నేను మేనేజ్ చేస్తాగా, మీరు చూస్తూ ఉండండి, మీరే అప్రిషియేట్ చేస్తారు నన్ను అన్నాడు.
తల్లి వంక చూస్తూ అమ్మా ఆకలేస్తుంది అన్నాడు. పెడతాన్రా అంటూ లేచి వెళ్ళింది. వెనకే రఘు, సందీప్ కూడా వెళ్ళారు. ఇద్దరికీ వడ్డించింది చందన. ఈ కూరేంటి మమ్మీ డిఫరెంట్గా ఉంది అన్నాడు ప్లేట్లో ఉన్న కూరని చూస్తూ. మీ డాడీ ప్రయోగం రా అంది చందన. పర్లేదా, తినొచ్చా డాడీ అన్నాడు తండ్రిని చూస్తూ. ఓయ్, వండిన వెంటనే రుచి చూశాను, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను అన్నాడు రఘు. మమ్మీ నువ్వు తినట్లేదు అన్నాడు. నాకు హెల్త్ బాగాలేదురా, తర్వాత తింటాను అంది చందన. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుంటా రేపటికి, తరచుగా ఏదో ఒకటి వస్తుంది నీకు, రేపు లీవ్ పెట్టు, నేను కూడా పెడతాను అన్నాడు రఘు. ఇప్పుడు ఏమొద్దు, తర్వాత చూద్దాం, మరీ ఎక్కువ ఇబ్బంది ఏం లేదు అంది. మమ్మీ ఏ పనైనా వాయిదా వేయొద్దు అని ఇప్పుడే చెప్పారు డాడీ అన్నాడు సందీప్. అబ్బో అంది చందన. ముగ్గురు నవ్వుకున్నారు. హెల్త్ ప్రాబ్లంని నెగ్లెక్ట్ చేయొద్దు, మనం డాక్టర్ని రేపు కలుస్తున్నాం అన్నాడు రఘు తింటూ. మరుసటి రోజు చందన, వాడిని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వస్తాను, లాక్ చేసి రెడీగా ఉండు అన్నాడు రఘు బయటకు వెళ్తూ. సరే అంది చందన. ఇద్దరూ డాక్టర్ని కలిసి టెస్టులన్నీ రాస్తే చేయించుకున్నారు. అన్నీ చేయించుకుని రిపోర్టులతో డాక్టర్ ముందు కూర్చున్నారు ఇద్దరు. డాక్టర్ చెప్పేది ఏంటంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అని కొన్ని మందులు రాసి ఇచ్చారు. సమతుల్యమైన ఆహారం తీసుకోవాలని, యోగా చేయడం మంచిదని సూచనలు ఇచ్చారు. ఇంటికి బయలుదేరారు ఇద్దరు. ఇప్పుడు యోగా అంటే ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచనలో పడ్డారు ఇద్దరు. కార్ పార్క్ చేసి లిఫ్ట్ దగ్గరికి వస్తూ ఉండగా పక్కింటి సరళ పలకరించింది చందనని. ఏంటి ఈ టైంలో వచ్చారు అని. అంటే ఈ టైంలో మీరిద్దరూ ఆఫీస్లో ఉంటారని అంది సర్దుకుంటూ. లేదు సరళ, లీవ్ పెట్టాం, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంటే డాక్టర్ని కలిసి వస్తున్నాం అంది చందన. ఓ అవునా, మందులు రాశారా అంది సరళ. అవును సరళ, దాంతోపాటు యోగా చెయ్యాలంట, దగ్గరలో యోగా సెంటర్ తెలుసా నీకు అంది కళ్ళు పెద్దగా చేసి చూస్తూ. మీకు తెలీదా, అన్ని ఫ్లాట్స్కి సర్క్యులర్ ఇచ్చారుగా, చూడలేదా అంది సరళ. ఈలోగా వాళ్ళ ఫ్లోర్ వచ్చింది. రఘు చందన చేతిలో రిపోర్ట్స్ తీసుకుని వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అక్కడే నిలబడ్డారు. చందన అడిగింది, ఏమైంది అని. మన కమ్యూనిటీలో యోగా క్లాసు స్టార్ట్ చేశారు అంది సరళ. టైమింగ్స్ ఉంటాయని, మేడంని కలవాలంటే ఈవినింగ్ కమ్యూనిటీ హాల్కి వెళ్ళాలని సూచించింది సరళ. ఇంటికి వచ్చేసరికి రఘు సర్క్యులర్ చదువుతున్నాడు. మనకి వచ్చిందా అంది చందన. 2 months అయింది ఇది వచ్చి, చూద్దాం లేని టేబుల్ సరుకులో వేసి మర్చిపోయాను. మన బిజీ లైఫ్లో పడి మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోవట్లేదు. అమ్మన్నది కరెక్టే, మనం కూడా యంత్రాలుగా మారిపోయాం అన్నాడు రఘు.
ఈవినింగ్ వెళ్ళి కలిశారు ఆవిడని. యోగా వల్ల కలిగే ప్రయోజనాలు చెప్తుంటే ఇద్దరూ శ్రద్ధగా విన్నారు. మన జీవనక్రియల్లో యోగా ఒక భాగమని, టైం లేదు అనకుండా కొంత టైం మనకి మనం కేటాయించుకోవాలని, ముఖ్యంగా ఆడవాళ్లకు వచ్చే చాలా రకాల ఇబ్బందులు దీని ద్వారా దూరం అవుతాయని, ఇంట్లో అందరి కోసం లేడీస్ టైం కేటాయిస్తారు కానీ వారి కోసం వారు కేటాయించుకోరని, అది చాలా తప్పని, ఇల్లాలు బాగుంటేనే ఇల్లు బాగుంటుందని ఆవిడ చెప్తుంటే మంత్రముగ్ధుల్లా వింటున్నారిద్దరు. తర్వాత భాగాలు మరో ఎపిసోడ్లో విందాం. Thank you.